Hello listeners, arrogant husband with dusky wife third part. ఫోన్లో కనిపిస్తున్న సుహానా ఫోటోని చూసి ఒకసారి ఫోన్ లాక్కుని తనని తీక్షణంగా చూశాడు ఆరవ్. డౌట్ లేదు, తన దగ్గర ఉంది ఆ అమ్మాయి కాదు, సుహానా అస్సలు కాదు, ఆ అమ్మాయి వేరే. మరి సుహానా ఎక్కడికి వెళ్ళిపోయింది? అసలు నిజంగానే తనతో కాంట్రాక్ట్ చేసుకుంది సుహానానా లేక సమైరానా? డౌట్ వచ్చింది అతనికి. నువ్వేం చేస్తావో నాకు తెలియదు స్నేక్, అరగంటలో ఈ సుహానా నా కళ్ళ ముందు ఉండాలి అంటూ ఆర్డర్ వేశాడు ఆరవ్. అంటే మీరు చెప్తుంది నిజమేనా సార్? మీరు పెళ్లి చేసుకుంది ఈ అమ్మాయిని కాదా అంటూ మళ్ళీ అనుమానంగా అడిగాడు ఆరవ్. ఆ స్నేక్, నేను అస్సలే అని అరుస్తూ, నేను అసలే చాలా తిక్కలో ఉన్నానురా, అనవసరంగా నా పేషెన్సీని చెక్ చేస్తే నిన్ను మర్డర్ చేసినా చేసేస్తాను అన్నాడు ఆరవ్. ముందు మర్యాదగా చెప్పింది చెయ్యి, నా దగ్గర ఉంది ఈ సుహానా కాదు, నేను పెళ్లి చేసుకుని సమైరాని ముందు వెళ్ళి ఈ సుహానాని ఎక్కడుందో పట్టుకొని తీసుకురా నా ముందుకు అన్నాడు ఆరవ్. సార్, ఈ అమ్మాయి ఎక్కడుందో నాకెలా తెలుస్తుంది సార్ అన్నాడు స్నేక్ అమాయకంగా. మరి ఏం తెలుసురా నీకు? ఆ ఏం తెలుసు? దీని గురించి చెప్పింది ఎవర్రా? సార్ ఐడియా, మనం ఈ అమ్మాయి గురించి తెలుసుకోవాలంటే వీళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళ పేరెంట్స్ని కనుక్కుంటే మనకు అన్ని విషయాలు క్లియర్గా తెలుస్తాయి కదా అన్నాడు స్నేక్. కనీసం వాడి అడ్రస్ అయినా తెలుసారా నీకు అన్నాడు ఆరవ్ కోపంగా. ఆ తెలుసు సార్ చెప్పాడు స్నేక్ అత్యుత్సాహంగా. అయితే పదరా అంటూ అతన్ని ఈడ్చుకెళ్ళినట్టుగానే తీసుకెళ్లిపోయాడు ఆరవ్. గంటన్నర ప్రయాణం తర్వాత ఆరవ్ కార్ ఒక మిడిల్ క్లాస్ పీపుల్ ఉండే ఏరియాలోకి ఎంటర్ అయ్యింది. ఆ ఏరియాను చూస్తుంటేనే ఆరవ్ మొహంలో రంగులు మారిపోతున్నాయి. స్నేక్ రాజ్ గుండెల్లో గూడ్స్ ట్రైన్స్ ఏకధాటిగా రన్నింగ్ చేస్తున్నాయి. చిన్న చిన్న సందుల్లో కార్ వెళ్తూ ఉంటే ఆరవ్ నొసలు ముడేస్తూ, ఒరే స్నేకు, నిజం చెప్పరా, నువ్విదంతా కావాలనే కదరా చేసింది అన్నాడు ఆరవ్ కన్నింగా. ఏదంతా సార్ అని అడిగాడు స్నేక్ దీనంగా. అదేరా, నా రూమ్లో ఉందే అది, నువ్వు ఇద్దరూ కలిసి నా అవసరాన్ని క్యాష్ చేసుకోవడానికి ముందేమో మీకు అన్ని విధాలుగా నచ్చే అమ్మాయితోనే మీ పెళ్లి కాంట్రాక్ట్ మాట్లాడతాను సార్ అని నాతో చెప్పి, తీరా పెళ్లి టైంకి దాన్ని మార్చేసి ఒక వికారంగా ఉన్నదాన్ని నాకు అంటగట్టాలని ప్లాన్ చేసావు కదా. నిజం చెప్పు, నీ ఫోన్లో ఉందే ఓ పిక్, ఆ అమ్మాయిని నువ్వు లవ్ చేస్తున్నావు, నీకు ఏజ్ బార్ అవుతున్నా పెళ్ళి అవ్వట్లేదు అన్న భయంతో నేను ఇచ్చిన డబ్బు ఆశ చూపించి దాన్ని నువ్వు పెళ్లి చేసుకోవడానికి డబ్బు కోసం ఇలా ప్లాన్ చేసావు కదా. ఒకవేళ నేను దాన్ని చూడాలి అంటే మాత్రం నాకు ఈ ఫోటో చూపించేవాడివి, నేను అమ్మాయి పర్లేదు కదా అనుకుని సైలెంట్గా ఉండేవాడిని. కానీ నా దరిద్రం కొద్దీ నేను అసలు నీ మీద నమ్మకంతో కనీసం నాతో పెళ్లి కాంట్రాక్ట్ సైన్ చేసిన అమ్మాయి ఎవరు అని చూడకుండానే ఓకే చేశాను. అది నా తప్పురా అన్నాడు ఆరవ్.
సార్ సార్ ప్లీజ్ సార్, మీకు దండం పెడతాను, మీ ఇమాజినేషన్కో దండం సార్, మీరు అనుకుంది ఏది నిజం కాదు. నేను మీతో పెళ్లి కాంట్రాక్ట్ మాట్లాడింది, మిమ్మల్ని పెళ్లి చేసుకోమని చెప్పింది సుహానా అనబడే నా ఫోన్లో ఉన్న ఈ పిక్ గల అమ్మాయిని అన్నాడు స్నేక్ ఏడుపు మొహంతో. నాకు అసలు నిన్ను నమ్మాలనిపించట్లేదురా స్నేకు. లేదంటే కాంట్రాక్ట్ మాట్లాడిన తర్వాత నెల రోజుల వరకు పెళ్ళెందుకు ముహూర్తం సెట్ కాలేదు? పైగా నాకు పెళ్లి జరగాలి అని మా తాత పెట్టిన కండిషన్స్లో ఉన్న చివరి రోజునే ఎందుకు నాకు పెళ్లి సెట్ అయ్యేలా పెట్టావు? సరిగ్గా నువ్వు అదే టైంకి ఎలా బయటికి వెళ్ళావు? ఇదంతా చూస్తుంటే నాకేదో డౌట్ కొడుతుందిరా. నువ్వు నీ అంతట నువ్వుగా నిజం చెప్పుకుంటే కాళ్ళు చేతులు విరగ్గొట్టుకున్నా కనీసం ప్రాణాలైనా మిగులుతాయి. కాదు లేదు అని ఇంకా ఆ అబద్ధాన్ని కంటిన్యూ చేయాలని చూస్తే మాత్రం I swear snake, నిన్ను ముక్కలుగా నరికేస్తా అన్నాడు ఆరవ్. ఆరవ్ వార్నింగ్కి స్నేక్ షేక్ అవుతూ ఉన్నప్పుడే వాళ్ళ కార్ ఆగింది ఒక చిన్న ఇండిపెండెంట్ హౌస్ ముందు. కార్ ఆగగానే స్నేక్తో డిస్కషన్కి బ్రేక్ ఇచ్చి కార్ విండోలోంచి బయటకు చూసేసరికి ఒక చిన్న గేట్, గేట్ నుండి 10 అడుగుల లోపలికి వెళ్తే ఇల్లు. ఆ ఇంటిని చూడగానే ఆరవ్ మొహం చిట్లించి, ఎరా స్నేకు, ఇదేనా ఆ బ్రోతల్ కొంప అన్నాడు ఆరవ్. సార్, ఇల్లైతే ఇదే గాని మీరన్నట్టు ఇది బ్రోతల్ హౌస్ కాదు సార్, వీళ్ళు చాలా మర్యాదస్తులు అన్నాడు నాగరాజు. ఆహా, 6 నెలల కోసం అమ్మాయిని అమ్ముకున్నవాడు బ్రోకరు, ఆ బ్రోకర్ ఉంటున్న కొంప ఓ బ్రోతల్ హౌస్ కాకుండా మర్యాదస్తుల కొంప ఎలా అవుతుందిరా అన్నాడు ఆరవ్ పొగరుగా. ఇక స్నేక్ మనసులో మూర్ఖుడితో వాదన అనవసరం అనుకుని కార్ దిగేశాడు ఆరవ్కి ఆన్సర్ ఇవ్వకుండానే. అస్సలే మనోడికి ఎప్పుడూ యాంగర్ మోడ్ ఆన్ టైం ఆన్లోనే ఉంటుంది కాబట్టి తన మాటను లెక్క చేయకుండా తనకు ఆన్సర్ ఇవ్వకుండా కిందికి దిగిన స్నేక్ను చంపేసేలా చూస్తూ కార్ దిగి ఆరవ్ దిగడం కోసం కార్ డోర్ ఓపెన్ చేసి పట్టుకున్న స్నేక్ని చూసి ఒక ఈవిల్ స్మైల్ కార్ డోర్ని స్మైల్తో కార్ డోర్ని కాలుతో గట్టిగా తన్నాడు. కార్ డోర్కి మధ్యలో ఉన్న స్నేక్ చెయ్యి ఇరుక్కుపోగా ఆ అని గట్టిగా అరిచేశాడు స్నేక్. స్నేక్ గావుకేక ఆరవ్ చెవులకి ఇంపుగా వినిపించేసరికి అతని పెదవుల్లో నిలిచిన అదే యాటిట్యూడ్ స్మైల్ మెయింటైన్ చేస్తూ ఏడు పాపి లోపలికి రారా అంటూ బేస్ వాయిస్లో చెప్పి గేట్ గట్టిగా తన్ని మరీ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళాడు ఆరవ్ వెనకే స్నేక్ కూడా. గుమ్మం ముందే నిలబడి స్నేక్ని చూస్తూ కళ్ళకున్న గాగుల్స్ అడ్జస్ట్ చేసుకుంటూ వీడి పేరేంట్రా అని అడిగాడు ఆరవ్. హరీష్ రావు సార్ చెప్పాడు స్నేక్ వినయంగా. ఏరా వీడికి మర్యాదనా, అదే నా ముందు అన్నాడు మళ్ళీ యాంగర్ మోడ్ స్నేక్ వైపు తిప్పుతూ ఆరవ్. సార్ సార్ నేను సార్ అంది మిమ్మల్ని, అతని పేరు హరీష్ రావు అని చెప్పాడు స్నేక్ భయంగా.
That's good. ఈ భయాన్ని మెయింటైన్ చెయ్యి అంటూ హరీష్ చాలు వీడికి అని షర్ట్ హ్యాండ్ కప్స్ మడతేస్తూ రేయ్ హరీష్గా బయటకు రాబే అన్నాడు ఆరవ్. ఆరవ్ అరుపులకి లోపల ఏడుస్తూ కూర్చున్న భార్యాభర్తలు హరీష్ రావు హరిత వాళ్ళు బయటకు వచ్చారు. ఆరవ్ని చూసి హరీష్ రావు గారు బాబు మీరా, లోపలికి రండి సార్ అన్నాడు భయంగా. ఏరా లోపల ఇంకో అమ్మాయి ఉందా? కానీ నేనిప్పుడు ఆ మూడ్లో లేనురా అన్నాడు ఆరవ్. బాబు మీరు నా గురించి తప్పుగా అనుకుంటున్నారు, నేను చెప్పేది ఒక్కసారి వినండి ప్లీజ్ అని దీనంగా బతిమలాడుకున్నాడు హరీష్ రావు. తప్ప మరి ఒప్పేంట్రా అని పొగరుగా అడిగాడు ఆరవ్. బాబు ప్లీజ్ ఒక్కసారి లోపలికి రండి అని మరోసారి అడిగాడు హరీష్ రావు. రేయ్ లుచ్చా నా కొడుకా, మా లోపల కూతుర్లతో హైటెక్ బ్రోతల్ హౌస్ ఏమైనా నడుపుతున్నావా నువ్వు? ఫోటోలో ఒకదాన్ని చూపించి డబ్బులు తీసుకొని డైరెక్ట్గా మరొకదాన్ని నా పక్కలోకి పంపించావా? అసలు నువ్వు తండ్రివేనా? పక్కా బ్రోకర్ నా కొడుకులా ఉన్నావు అని గట్టిగా అరిచేశాడు ఆరవ్. అప్పటికే చుట్టుపక్కల అందరూ పోగవ్వడంతో అవమానంగా అనిపించిన హరీష్ రావు గారు ఇక తప్పక ఆరవ్ కాళ్ళ మీద పడిపోయి ప్లీజ్ సార్ నేను చెప్పేది ఒక్కసారి వినండి అన్నాడు ఏడుస్తూ. ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది? నువ్వు చెప్పింది నేను వినడం కాదు, నేను అడిగిన దానికి మాత్రమే నువ్వు ఆన్సర్ ఇవ్వాలి అంటూ అతని చేతుల్లో నుండి కాళ్లను విసురుగా విడిపించుకున్నాడు ఆరవ్. అలా లాక్కోవడంతో కాస్త దూరంగా జరిగాడు హరీష్ రావు. జరుగుతున్న అవమానానికి తలదించుకునే ఉన్నాడు ఆయన. తలదించుకుని ఉన్న హరీష్ రావు దగ్గరికి వెళ్ళి అక్కడే గుమ్మం ముందు ఉన్న ఒక ప్లాస్టిక్ చైర్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకుంటే ఆరవ్ కాలి షూ సరిగ్గా హరీష్ రావు గారి మొహంకి జస్ట్ ఇంచు దూరంలో ఉండడంతో ఇప్పుడు చెప్పరా నా దగ్గరికి పంపావే, అది నువ్వు పంపితేనే.